Hi friends, welcome to my channel. నేను జ్యోతి. ఫ్రెండ్స్, పెరుగుతో చేసే రెసిపీస్లో మజ్జిగ పులుసు ఒకటి. ఈ మజ్జిగ పులుసులో మనం బేసన్తో చేసే పకోడాలను వేసి చేస్తే ఆ టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈ రెసిపీని నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇందుగాను ముందుగా ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి సగం వరకు మంచినీళ్ళను పోసుకుని దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పును వేసుకొని ఒక చెంచాతో ఈ ఉప్పు మొత్తం నీళ్ళలో కలిసేటట్టు కలుపుకొని ఈ నీటిని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలోకి హాఫ్ కేజీ వరకు బేసన్ పిండి అనమాట. దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం పేస్ట్ని, 1/4 టీ స్పూన్ పసుపుని, 1 టీ స్పూన్ కారాన్ని, 1 టీ స్పూన్ ఉప్పుని, హాఫ్ టీ స్పూన్ వరకు వంట సోడాని వేసుకొని ఈ మిశ్రమం మొత్తాన్ని మనం పకోడీలు వేస్తాం కదా, ఆ పకోడీల మాదిరిగా కలుపుకోవాలన్నమాట. కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ ఈ పదార్థాలన్నిటినీ మనం పకోడీలు చేసే మిశ్రమం ఉంటుంది కదా, ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసుకుని ఈ మిశ్రమంలో వేసేసి వీటిని బజ్జీల పిండిగా కలుపుకోవాలన్నమాట. ఉల్లిపాయల వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి, ఈ బ్యాటర్ ఇలా కలుపుకున్న తర్వాత ఒక కడాయిలో నూనె పోసి నూనె వేడైన తర్వాత వీటిని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న పకోడీలుగా వేసుకోవాలి. ఈ ఆయిల్లో ఎన్ని పకోడీలను అయితే వేసుకోగలమో అన్ని పకోడీలను వేసుకోవాలి. వీటిని ఒకవైపు వేగాక ఇంకోవైపు తిప్పుకుంటూ ఈ పకోడీలు మంచిగా వేగే వరకు వేయించుకోవాలి. ఒకవేళ సరిగ్గా వేగలేదనుకోండి, మజ్జిగ పులుసులో వేసినప్పుడు పచ్చివాసన వస్తుందన్నమాట. కాబట్టి వీటిని పకోడీలు ఎలా వేయించుకుంటామో అలాగే వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ఈ పకోడీలను తీసుకుని మనం ఇందాక ఉప్పు నీటిని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఉప్పు నీటిలో ఈ పకోడీలను వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఈ ఉప్పు నీటిని ఈ పకోడీలను పీల్చుకొని మనం మజ్జిగ పులుసులో వేయించినప్పుడు చప్పపడకుండా ఉంటాయన్నమాట. అందువల్ల ఈ ఉప్పు నీటిలో ఈ పకోడీలను వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ పకోడీలను ఒక 2 నిమిషాల పాటు అలా ఉంచినప్పుడు ఆ ఉప్పు నీటిని పీల్చుకొని ఇవి కొంచెం ఉబ్బుతాయన్నమాట. మనము డైరెక్ట్గా ఈ పకోడీలను మజ్జిగ చారులో వేసినప్పుడు మజ్జిగ మొత్తం పీల్చుకోకుండా కూడా ఉంటాయి. ఇలా వీటిని మొత్తం చెంచా సహాయంతో ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మిగతా వాటిని కూడా అలాగే తయారు చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా మిగతా వాటిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకుని ఏ గిన్నెలో అయితే మజ్జిగ పులుసుని చేస్తున్నామో ఆ గిన్నెలోకి పెరుగుని తీసుకోవాలి. ఇది ఒక 1 లీటర్ వరకు పెరుగు అనమాట. ఈ పెరుగు మొత్తాన్ని ఈ గిన్నెలో వేసేసుకుని ఒక విస్కర్ సహాయంతో మొత్తం ఈ పెరుగుని బాగా గిలకొట్టుకోవాలి. గిలకొట్టుకోవాలి అంటే ఈ పెరుగు అనేది మొత్తం ఉండలు లేకుండా సాఫ్ట్గా అవ్వాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి తగినన్ని నీళ్ళని పోసుకోవాలి. ఇక్కడ నేను ఈ గిన్నె మొత్తం ఎంత నీళ్ళు పడతాయో ఆ పెరుగుకు సరిపడినన్ని నీళ్ళు పోసేసుకున్నాను. ఇప్పుడు ఇది చూడండి, ఒక 200 గ్రామ్స్ వరకు బేసన్ పిండి అనమాట, అంటే శనగపిండి. ఇది బయట నుంచి కొనుక్కొచ్చింది. ఇది ఉండలు లేకుండా కలుపుకొని మొత్తం ఇప్పుడు మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్న మజ్జిగలో ఈ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఉండలు కట్టకుండా ఉండాలన్నమాట. అప్పుడే మన మజ్జిగ పులుసు అనేది స్మూత్ బ్యాటర్ లాగా వస్తుంది. ఇప్పుడు 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని, 3-4 టీ స్పూన్స్ వరకు కారాన్ని, 3-4 టీ స్పూన్స్ వరకు ఉప్పును వేసుకోవాలి. ఉప్పు కారం అనేది మన రుచికి తగ్గట్టు వేసుకోవాలి. ఇలా వేసుకుని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా వీటిని కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొత్తిమీరను వేసుకోవాలి. అలాగే 5-6 పచ్చిమిరపకాయలు స్లిట్ చేసుకుని వేసుకుని ఈ మిశ్రమం మొత్తాన్ని చెంచాతో బాగా కలిపేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ వరకు ధనియాల పొడిని వేసుకోవాలి. ధనియాల పొడి వల్ల మన మజ్జిగ పులుసు అనేది టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక కడాయిని పెట్టుకుని దీంట్లోకి తగినంత నూనె పోసుకుని వేడయ్యాక ఒక 10-12 వెల్లుల్లిపాయలను పొట్టు తీసుకొని వేసుకుని వీటిని కొంచెం వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్రను, 1 టీ స్పూన్ ఆవాలను వేసుకుని పెద్ద ఉల్లిపాయల ముక్కలను కట్ చేసుకుని వేసుకుని చెంచాతో మిక్స్ చేసుకుంటూ ఈ ఉల్లిపాయలను ఈ మిశ్రమంలో వేగనివ్వాలి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు వేగిన తర్వాత దీంట్లో గుప్పెడు కరివేపాకును వేసుకొని చెంచాతో మిక్స్ చేసుకుంటూ ఈ కరివేపాకును ఫ్రై అవ్వనివ్వాలి. ఈ కరివేపాకు ఫ్రై అవ్వడం వల్ల మనకు మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా ఈ కరివేపాకు ఫ్రై అయిన తర్వాత మంట తీసేసి ఒక 4 ఎండుమిరపకాయలు ముక్కలా కట్ చేసుకుని వేసుకుని ఈ ఆయిల్ వేడిలోనే వేగిపోతాయి అన్నమాట ఈ ఎండుమిరపకాయలు. ఇలా చెంచాతో మిక్స్ చేసుకుంటూ వీటిని వేగే వరకు వేయించుకొని ఈ మిశ్రమాన్ని మన మజ్జిగ పులుసు మరిగిన తర్వాత మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా పకోడీలు, ఈ పకోడీలను ఈ మజ్జిగ పులుసులో వేసేసుకుని ఈ పకోడీలను మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న తడక అంటాం కదా, ఈ తడక మిశ్రమాన్ని దీంట్లో వేసేసుకుంటే మన కడి అంటారు, kadhi పకోడా అంటారు, మన తెలుగులో majjiga pulusu పకోడా majjiga pulusu అంటారు. చూడండి, మన majjiga pulusu పకోడా majjiga pulusu అనేది రెడీ అయిపోయింది. చూసారా, కలర్ఫుల్గా ఎంత చక్కగా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేడివేడి పకోడీలు అంచులకు పెట్టుకొని ఈ మజ్జిగ పులుసుని వేడి అన్నంలోకి తీసుకుంటే ఎంతో రుచికరంగా ఉంటుంది. మామూలుగా ఎప్పుడు చేసుకునే రెసిపీస్ కన్నా స్పెషల్గా చేసుకునే ఐటమ్స్లో ఈ మజ్జిగ పులుసు పకోడా ఒకటి.